విని అన్నదమ్ముల బాసి వేరే పోవాడు వెర్రివాడు కుక్కతోక పట్టి గోదావరి ఈదున విశ్వదాభిరామ వినురవేమ. చూడండి, చక్కగా ఉందో, అర్థమైందా? ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరే పోవాడు వెర్రివాడు కుక్కతోక పట్టి గోదావరి ఈదున విశ్వదాభిరామ వినురవేమ. ఆలి అంటే ఏమి? పెళ్ళాము, భార్య. పెళ్ళాం మాటలు విని ఏమంట అన్నదమ్ములతో కొట్లాడి వేరే కాపురం పోయేటువంటి వాడు వెర్రివానితో సమానము అంటాడు వేమన. నేను అనలేదండి, వేమన. సో అది ఎలా ఉంటుందయ్యా అంటే కుక్కతోక పట్టి గోదావరి ఈదున. కుక్క తోకను ఆధారంగా చేసుకొని గోదావరి నది ఈదుతామా మనము? మనకి ఈత రాదు. కుక్క ఈదుతుంది కదా అని చెప్పేసి దాన్ని తోక పట్టుకొని గోదావరి నది ఈదగలుగుతామా? ఈదలేము కదా. అలా చక్కగా ఉంటుందని మళ్ళొకసారి.